ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. ముందుగా అందరికీ హ్యాపీ సండే అండి. సండే మార్నింగ్ అయితే లేచాను. నా కాలకృత్యాలన్నీ తీర్చుకొని చక్కగా స్నానం చేసుకున్నానండి. స్నానం చేసుకున్న తర్వాత పూజా మందిరంలోకి వెళ్ళాను. నిన్న పూజ చేసే పీఠం అయితే కదపాలి కదా, అందుకే స్వామివారికి ఒకసారి నమస్కారం చేసుకున్నాను. నాయన ఏదైనా తప్పు ఉంటే క్షమించు నాయన, తెలుసు కానీ తెలియక కానీ ఏదైనా పొరపాటు చేస్తే క్షమించు అని మనం ఒక్కసారి స్వామివారికి దండం పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ పూజ మనం పీఠం కదిపేటప్పుడు నేను ధూప్ దిక్స్ వెలిగించడం మర్చిపోయాను ఫ్రెండ్స్. మనం ఎప్పుడైనా సరే పీఠం కదిపేటప్పుడు ఒక అగరబత్తి చూపించండి, అంటే ధూపం చూపించి స్వామివారి పీఠం అయితే కదపండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక్కడ నేను మర్చిపోయానండి, అందుకే మీకు చెప్తున్నాను అనమాట. ఆ తర్వాత స్వామివారి పూజ చేసేటప్పుడు మనం స్వామివారికి అలంకారానికి తులసిమాల అలాగే పూలదండలు వేస్తాం కదండి. అయితే మనం చేసే పూజ ఫలితము మనకి పువ్వుల్లోన అలాగే ఒత్తుల్లోనే ఉంటుంది, అంటే దీపారాధన చేసే ఒత్తుల్లోనే దాగి ఉంటుంది. అందుకోసం అవి అశ్రద్ధ చేయకండి, ఎక్కడ పడితే అక్కడ పడేయవద్దు. ఈ పూజ పువ్వులు కానీ అలాగే స్వామివారికి వేసిన మాలలు కానీ ఒక్కసారి వాటర్ వాటర్లో వేసి తీసి మొక్కలకైనా వేయండి, లేదంటే గంగలైనా కలపండి, ఓకేనా? అప్పుడే మనకి పూజ ఫలితం అనేది వస్తుంది, మనము మన చేతులతో మనము నిర్మాల్యం చేసినట్టుగా అనమాట, ఓకేనా? ఆ తర్వాత కొంతమంది సిస్టర్స్ అయితే అడుగుతున్నారు, అక్క ముడుపు కట్టిన తర్వాత ఏడు శనివారాలు వ్రతం అయిపోయిన తర్వాత తిరుపతే వెళ్ళాలక్క అని అడుగుతున్నారు. మీకు అవకాశం ఉంటే తిరుపతి వెళ్ళండి, లేదంటే మీకు దగ్గరలో ఉండే వెంకటేశ్వర స్వామి టెంపుల్లో కూడా ఆ ముడుపు అనేది సమర్పించవచ్చు. అయితే మీకు సంకల్పం కోరిక నెరవేరిన తర్వాత ఆ ముడుపు అనేది స్వామివారికి చేర్చాలన్నమాట. ఇది కూడా అడుగుతున్నారు, అక్క సంకల్పం అయిన తర్వాత మనము హుండీలో వెయ్యాలా, ఏడు శనివారాల వ్రతం అయిపోయిన తర్వాత హుండీలు వెయ్యాలని అడుగుతున్నారు. మన సంకల్పం అయిపోయిన తర్వాతే హుండీలు అయితే వెయ్యాలి, అంతవరకు పూజా మందిరంలో ఉంచుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఆ తర్వాత ఇగోండి ఈ పూజ సామాగ్రి అంతా తీసి ఒక బుట్టలో వేస్తున్నాను. పూజ ముందు రోజు మనకి ఎంత పని ఉంటుందో పూజ అయిన తర్వాత నెక్స్ట్ డే కూడా అంతే పని ఉంటుంది. ఇవన్నీ ఇప్పుడు తోముకోవాలి ఫ్రెండ్స్, పక్కన పెట్టాను, ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టానండి. ఆ తర్వాత మనం కొబ్బరికాయ, ఆ తర్వాత స్వామివారికి పీఠం పైన వేసే క్లాతులన్నీ ఒక దగ్గర వేసుకుంటాను. ఆ తర్వాత ఇదంతా క్లీన్ చేసుకుంటున్నానండి. చేసేసిన తర్వాత అవి మధ్యాహ్నం తోముకోవాలన్నమాట. ఈరోజు నేను అంటే నైట్ అక్కడ ఉండే ఫ్రూట్స్, పానకం, వడపప్పే తిన్నాను కదా, కొంచెం నేను బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకున్నానండి. దీపారాధన మార్నింగ్ అయితే చేయలేదు, ఈవినింగ్ అయితే మళ్ళీ దీపారాధన ఇవన్నీ తోముకొని చేసుకుంటున్నాను అనమాట. కొంతమంది సిస్టర్స్ అడుగుతున్నారు, అక్క దీప్ మనము పీఠం ఎత్తిన తర్వాత మాంసాహారం తినొచ్చా అని అడుగుతున్నారు. తప్పకుండా తినొచ్చు అనమాట. మాంసాహారం తిన్న తర్వాత మీరు పూజా సామాగ్రి అయితే తోమకూడదు, ముందే తోమేసుకోండి, పక్కన పెట్టుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సర్వేజన సుఖినో భవంతు.